హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, చాలా బాగుంటుంది వీడియో. ఇది కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నానండి. మొన్న ఒక ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యామండి, చోడవరం వెళ్ళాము. అక్కడ ఏంటంటే వెళ్ళే ముందు దారిలోనే అక్కడ భీమ్సింగ్లోనే టిఫిన్ చేసాం అనమాట. రెగ్యులర్గా మేము ఇక్కడే తింటామండి, చాలా టేస్టీగా ఉంటుందండి టిఫిన్ అయితే. చాలా చిన్న హోటల్ అయినా కానీ ఎంత టేస్టీగా ఉంటుంది, పెద్ద పెద్ద రెస్టారెంట్లో కూడా అంత టేస్ట్ ఉండదండి, అంత మంచి టేస్ట్. తర్వాత ఏంటంటే వీళ్ళు చాలా నీట్గా హైజీన్గా కూడా చేస్తారండి మంచిగా.
చాలా బాగుంటుందండి వీరి దగ్గర టిఫిన్ అయితే మస్ట్గా మీరు ట్రై చేయండి ఎప్పుడైనా సరే.
రెగ్యులర్గా ఇక్కడే
ఇదివరకు మీకు చూపించాను, గుర్తుందో లేదో మరి. అంటే ఇదివరకు మేము అంటే ఎప్పుడు మేము అమ్మమ్మ వాళ్ళు ఊరెళ్ళినా కొత్త వలస ఆ రూట్ వెళ్తే మాత్రం తప్పకుండా భీమ్సింగ్లో టిఫిన్ చేస్తాం. అది ఇక్కడే చేస్తామండి, చాలా టేస్టీగా ఉంటాయి. అట్టు అయితే ఎక్స్ట్రాడినరీ అని చెప్పొచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే ఇక్కడ తింటే మనకి ఇండైజెషన్ ప్రాబ్లం అలాంటివి ఏంటి ఉండవు అనమాట. హ్యాపీగా ఆ రోజు తింటే ప్రశాంతంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. నేనైతే కొంచెం కూర్చున్న తర్వాత నించొని అట్టు వేయించుకొని తినేస్తున్నాను. చట్నీస్ అయితే the best అని చెప్పొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుందండి. జూట్ మిల్క్ ఆపోజిట్లోని మీరు ఒకవేళ ఆ వేలో వెళ్తే తప్పకుండా ట్రై చేయండి, నాకు ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఆ తర్వాత టిఫిన్ చేసి మేమైతే స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ ఏంటంటే దగ్గరికి వచ్చేసాం అనమాట. అర్లీగా వెళ్దాం అనుకున్నాము కానీ కొంచెం లేట్ అయిపోయింది. అలాగా టిఫిన్ అది చేయడం, తర్వాత కొన్ని పనులు చూసుకోవడం, తర్వాత వీళ్ళిద్దరు చూసారా బాండింగ్, ఓ బాబోయ్ మరి చానకండి వీళ్ళిద్దరిని చూడలేకపోతున్నాం. ఎందుకు అనుకున్నారు అసలు యాక్చువల్గా ఎప్పుడు కొట్టుకుంటారు, కానీ వీళ్ళిద్దరు బాండింగ్ చూసారా ఎంతలా ఉందో. ఈరోజు ఎందుకో బేబీ దగ్గరికి వెళ్ళిపోయింది పొట్టిది. భీమాలీలో తాండ్ర చూసాం కానీ అంతగా బాగాలేదండి, ఎందుకంటే మా ఇయర్ ఎండింగ్ కదా, సో స్టార్టింగ్ అయితే బాగుంటుందటండి, ఇప్పుడు అది కొంచెం అంతగా బాగాలేదనమాట. మేమైతే వచ్చేసామండి చోడవరంలో ఫంక్షన్ అనమాట, బార్సాల ఫంక్షన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారా అంకుల్ సేమ్ బ్రహ్మాజీలా ఉంటారు. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా డాడీ వాళ్ళ చెల్లి వాళ్ళ హస్బెండ్ మామయ్య అవుతారనమాట. చాలా మంచి వాళ్ళండి, ఎంత సాఫ్ట్ తెలుసా అంటే అంకుల్ అయితే మాత్రం. ఆ తర్వాత మమ్మీ అందరితో కలిసాక మా మమ్మీ మా డాడీ అందరూను, తర్వాత మా అత్త అండి, మా డాడీ వాళ్ళ చెల్లి, తర్వాత ఏంటంటే వాళ్ళ అమ్మాయి, ఆ బ్యాక్ ఉన్న అమ్మాయి. తర్వాత ఏంటంటే మొత్తం ఫ్యామిలీ ఫంక్షన్ కదండి, అందరూ వస్తారనమాట. ఇంకా చాలామంది మిస్ అయిపోయారు. అందరూ కలిసి హ్యాపీగా గెట్ టుగెదర్ లాగా భలే ఎంజాయ్ చేసామండి. తర్వాత తిను మా మమ్మీ వాళ్ళ తమ్ముడు వాళ్ళ వైఫ్ అత్త అవుతారు. వీళ్ళందరినీ కొంతమందిని మీరు ఇదివరకే ఫంక్షన్లో చూసుంటారు. మా పొట్టి చూసారా వచ్చేసింది. ఇక్కడ బాబుకైతే కొంచెం బ్లెస్సింగ్స్ ఇచ్చి ఉయ్యాలు ఊపుతున్నాం అనమాట. చక్కగా రియాన్ష్ అని పేరు పెట్టారు, బాగుంది, బాబు క్యూట్గా ఉన్నాడు. ఆ తర్వాత ఏంటంటే అంతా మంచిగా బ్లెస్సింగ్స్ అవి చేసేసి, కానీ చాలా ఎండ మాత్రం చాలా దారుణంగా ఉందండి ఆ రోజైతే.
సండే కదా బాబోయ్ బాగా ఎండగా ఉందండి. వ్లాగ్ అయితే కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఈ మధ్య అవ్వలేదు కొంచెం ఈ తిరగడం ఇవన్నీ వల్ల. తర్వాత వీడు చూసారా, అత్త వాళ్ళ మనవడు అనమాట. వీడు కూడా హ్యాపీయేనండి. చూడండి ఎలా హాయ్ చెప్తున్నాడు, హాయ్ చెప్పమనగానే పొట్టుడు. ఆ తర్వాత ఏంటంటే కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయిపోయాయండి. మా డాడీ వాళ్ళ సైడ్ అంతా రిలేటివ్స్కి చెల్లి మొబైల్లో తీసాను, అవన్నీ మిస్ అయిపోయాయి అనమాట. వాళ్ళందరినీ తర్వాత మీ అందరికీ చూపిస్తాను. అదే అందువల్ల ఈ వీడియో అనేది లేట్ అయిందనమాట. పెద్దమ్మ, పిన్ని, మమ్మీ, డాడీ అందరూ ఒక ఫ్రేమ్లోనమాట. ఆ తర్వాత అందరూ చక్కగా మంచిగా బాబుకి బ్లెస్సింగ్స్ అవి ఇచ్చేసి మంచిగా మాట్లాడుకున్నాం. అంతా చిట్ చాటింగ్ అంతా అయిపోయింది. చాలా రోజుల తర్వాత కలిసాం కదా, అందరం మంచిగా మాట్లాడుకున్నాం. ఈ అత్తేమో మా డాడీ వాళ్ళ చెల్లి భావన అత్త. ఆ తర్వాత ఏంటంటే తిను బాబు వాళ్ళ మమ్మీ అనమాట, బ్లూ కలర్ శారీ. అందరూ కలిసి మంచిగా మాట్లాడుకుంటున్నారండి. తినుంది కదండి ఇక్కడ కూర్చుంది ఆ అమ్మాయి. తనేంటంటే ఎంత కలుపుకోరు తెలుసా అండి, ఎవరు ఫంక్షన్ అయినా సరే చాలా హెల్ప్ చేసేస్తుంది తెలుసా అండి తను. అంటే కొంతమందికి అలా మంచి మనస్తత్వం ఉంటుందన్నమాట, అందులో తిని ఉంటుందన్నమాట. చాలా బాగా హెల్ప్ చేస్తుందటండి అందరి ఫంక్షన్లకి. చూస్తున్నాం కదా, చాలా కలివిడిగా కూడా ఉంటుంది. తిను అక్క, తిను అదే అంటుంది, మీరు అందరూ చాలా మంచిగా ఉంటారు, అందరితో కలిసి ఉంటారా అనేసి బాగా చెప్తున్నారు. మొన్న దారగంగం పండగకు వచ్చినప్పుడు చెప్పింది మరి మరి రావాలి ఫంక్షన్కి అనేసి. తర్వాత పిన్ని వాళ్ళ రిలేటివ్స్ అనమాట వీళ్ళు, వీళ్ళకి ఛానల్ ఉందట, అదే చెప్తున్నారు. తర్వాత నాన్ వెజ్ ఐటమ్స్ కూడా పెట్టారు, కానీ నేనైతే అవి క్యాప్చర్ చేయలేకపోయానండి. మటను, తర్వాత బోటి ఇవన్నీ పెట్టారు, ఫిష్ మొత్తం అన్నీ పెట్టారు. కానీ నేనైతే ఎండకి వేడికి అటుపక్క వెళ్ళలేదు, ఎందుకంటే మేము వెజిటేరియన్ తింటాం కదా, సండే కదా. సో వెజిటేరియన్ మాత్రమే నేను క్యాప్చర్ చేశానండి. మంచిగా లంచ్ అది చేసేసాము. బాబోయ్ చాలా ఎండగా అనిపించిందండి. ఫుడ్ అయితే మంచిగా పెట్టారండి. మొత్తం అంతా కంప్లీట్ చేసుకొని మేమైతే రిటర్న్ వచ్చేస్తున్నాము. ఇక్కడ చూసారండి, చాలా దూరం వెళ్ళిపోయాం. ఇవి వచ్చేటప్పుడు చూసాం కదా, వెళ్ళేటప్పుడు కొనుక్కోవచ్చులే అనేసి అనుకున్నాము. కానీ ఇక్కడ ఎంత మోసం తెలుసా అండి, చాలా చాలా మోసం అండి. హై రేట్స్ ఈ మిల్లెట్స్ అన్ని, చిరుధాన్యాలు అంటారు, చాలా రేట్స్ అండి. ఎంత మనం రెగ్యులర్గా కొనుక్కునే కన్నా చాలా డబుల్ రేట్స్. That ఏంటంటే పైనంతా బాగున్నాయి, లోపలంతా పుచ్చిపోయినవే ఉన్నాయండి. ఎవరు దయచేసి ఈ ప్లేస్కి వెళ్తే మాత్రం కొనుక్కోకండి అని నేను చెప్తున్నాను. అంటే ఇలాగొకల బిజినెస్ని మనం ఇచ్చేస్తున్నామని కాదు, కానీ అస్సలు కరెక్ట్ కాదండి. అసలు చాలా ఈవిడికి కూడా చాలా హెడ్ స్ట్రాంగ్ ఆవిడ, మాట్లాడే పద్ధతి కూడా బాగాలేదండి. ఎవరైతే మాత్రం చోడవరం దగ్గరలో వెంకన్నపాలెం ఏదో ఉందండి ఆ ఊరు, వెనక్కి చాలా దూరం వచ్చి మేము అడిగితే ఆవిడేమో అంత ర్యాష్గా మాట్లాడి, దట్టు అక్కడ క్వాలిటీ కూడా అసలు బాగాలేదండి. ఆ తర్వాత ఎంత మా పొట్టి చూడండి ఎంత క్యూట్ పాపం, అది ఎండ వేడికి ఎలా అయిపోయిందో ఫేస్ అది. అక్కడ నుంచి మేమైతే అనకాపల్లి నూకాలమ్మ తల్లి గుడికి వెళ్దామని అనుకుంటున్నామండి.
తల్లి గుడికైతే వెళ్ళాము. చక్కగా దర్శనం అయితే చాలా చాలా బాగా అయింది. చూసారా, ఈరోజు అంతా బేబీని అయితే వద్దలేదండి. అదే అనుకుంటున్నాం, ప్రపంచంలో కొత్త వింత జరుగుతుంది వీళ్ళిద్దరు బాండింగ్. చిన్నప్పుడైతే ఇలాగే ఉండేవారండి, కానీ పొట్టిది అల్లరి వల్ల వీళ్ళిద్దరికీ కొంచెం ఈ మధ్య కొంచెం పడట్లేదు. ఇప్పుడు వీళ్ళిద్దరూ మంచిగా బాండింగ్ చూసి ఓ బాబోయ్ ఏంటి వీళ్ళిద్దరు ఎంత ఫ్రెండ్షిప్ అయిపోయారు అనేసుకున్నాం. చక్కగా వాళ్ళ బేబీ దగ్గర కూర్చొని పడుకొని అలా మాటలు చెప్పుకొని కబుర్లు చెప్పుకొని ఉన్నది. తర్వాత ఏంటంటే
అనకాపల్లి నూకాలమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నామండి. ఆ తల్లి గుడి అయితే రెనోవేట్ చేస్తున్నారండి. చాలా బాగుందండి దర్శనం అయితే మాత్రం, ఎంత బాగుంది తెలుసా అండి. అంటే మేము వెళ్ళే టైంకి కొంచెం ఖాళీగా ఉంది. చాలా మంచి దర్శనం అయితే దొరికిందండి. గుడికైతే రీచ్ అయిపోయాము మేము.
అక్కడ కొబ్బరికాయ అరటిపళ్ళు కొన్ని తీసుకున్నాం అనమాట తల్లి పూజ కోసం. చక్కగా దర్శనం అయితే చాలా బాగుంది, ప్రశాంతంగా ఉందండి. అంటే ఇప్పుడు క్రౌడ్ లేదు కదా, దానివల్ల కొంచెం ఎక్కువసేపు ఉండగలిగాం గుళ్ళోనైతే మాత్రం. అంటే ఇప్పుడు కొత్తగా రెనోవేట్ చేస్తున్నారంటే ఉగాది ముందు ఫ్రీగా ఉంది కదండి. చక్కగా తల్లిని దర్శించుకున్నాం. ఇంచుమించు ఒక 5 మినిట్స్ వరకు తల్లిని అలా చూసుకొని దర్శనం, అలా తల్లిని దర్శించుకొని ప్రశాంతంగా మనసులో ఉన్న కోరికలన్నీ తల్లికి నివేదించుకొని దర్శనం అయితే చాలా బాగుందండి. తల్లిని అయితే ఎంత అందంగా అలంకరించారో చూడండి. ప్రస్తుతానికైతే ఇక్కడ పెట్టారటండి, రెనోవేషన్ అయిపోయిన తర్వాత తల్లిని అక్కడ పెడతారంట. చాలా మంచిగా అలంకరించారు కదండి. మీ అందరూ దండం పెట్టుకోండి, ఆ తల్లి దీవెనలు మీ అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇక్కడితోనైతే నా వీడియో ఎండ్ చేస్తున్నా. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Bye friends, take care, see in the next vlog. Thank you for watching.